జీడిపప్పులు, బంగాళదుంప, టమాటా, వంకాయ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మసాలా పట్టి కర్రీ చేస్తాను. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు ఆల్రెడీ ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసాను. ఇవి కూడా కట్ చేసేసుకొని ఇది ఒక 5-6 గంటలు జీడిపప్పులు నానబెట్టేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా నాని ఇలా ఫుల్గా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా బద్దలు చేసుకోవచ్చు. బాగా నాని కదా, ఇలాగంటే ఇడుతాయి. ఒకటే ఒకటి బంగాళదుంప వేసి చెక్కేసాను. టమాటాలు వేసి మసాలా కర్రీ చేద్దాం. టమాటాలు అయితే చిన్న ముక్కలు కట్ చేసాను. బాగా ముగ్గురు టమాటాలు తీసుకున్నాను. ఇందులో పెట్టి బాగా చేసేసుకుందాం. ఇలాగైతే బాగా మెత్తగా అవుతాయి అన్నమాట. ఇంకా చూసారా, ఇంకో కొంచెం వేస్తే చక్కగా చిన్న చిన్నగా చాక్ చేసి ఆయిల్ పెట్టేసి వేసేస్తాను. ఏ మగ్గుతాయి ఇలాగ ముక్కలు కోసుకుందాం. చక్కగా వేగింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేద్దాం. టమాటాలు బాగా ముగ్గినాయి కదా, ఇదిగోండి బంగాళదుంపలు కూడా వేసాను. కొంచెం మగ్గిపోయాక అప్పుడు జీడిపప్పులు వేసి కారం మసాలా అన్నీ వేద్దాం. నానబెట్టిన జీడిపప్పులు, పచ్చి జీడిపప్పులు కూడా ఉంటే వేసుకోవచ్చు. జీడిపిక్కలు వస్తాయి. ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ వేస్తాను. కారం, పసుపు, గరం మసాలా వేసాను. గరం మసాలా మీ ఇష్టం, తగినంత సాల్ట్. కొంచెం మగ్గాక వాటర్ వేద్దాం. మంచి కలర్ఫుల్గా ఉంది కదా, చూడండి చాలా బాగుంటుంది కర్రీ ఇది. గరం మసాలా వేసాను కదా, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకొని దగ్గరికి, చాలా బాగుంటుంది. మూత పెట్టేద్దాం. చూసారా, భలే ఉడుకుతుంది. ఇదిగోండి, కాస్త ఉప్పు చూసేసుకొని సరిపోయింది. కొంచెం పడుతుంది. మంచి భలేగా ఉంది కూర. కొంచెం సాల్ట్, ఇంకా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కూర దగ్గరికి అవుతుంది కదా, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. చక్కగా అన్నీ ఉడికినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. చక్కగా ఉడికింది కదా కర్రీ. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పరోటాలోకి బాగుంటుంది కర్రీ. అన్నంలో కూడా చక్కగా ఈ కర్రీతోటి తినేయచ్చు. చపాతీ, పూరి, పుల్కా ఇందులో దేని మీద కన్నా మనకి కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.